ఇవన్నీ అడ్డము మనం ఇక్కడ ఉండడం మహాభాగ్యం అంతే.
జై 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 బోలో మమ్మాయి మాతా కే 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 జై బోలో మమ్మాయి మాతా కే.
నరేష్ మైకులు తీసుకో, కాంగ్రెస్ మైకులు తీసుకో. హలో, నోట మాట రానటువంటి తరుణం. ఈ శతచండీ కార్యక్రమం నిర్వహించాలి అని అనుకున్నటువంటి క్షణం నుంచి మొదలుకుంటే ఆ క్షణం నిజమైనటువంటి తరుణం ఇది. ఇన్ని సంవత్సరాల కలలో కన్న కలను నిజం చేస్తున్నటువంటి అమ్మవారికి మనమందరము కూడా సాష్టాంగ పాద ప్రమాణం చేయాలి. మమ్మాయి మాతాకి. సమస్త లోక కళ్యాణం కొరకు, లోక రక్షణ కొరకు అమ్మవారి ఆలయం, అదేవిధంగా ఈ ఆలయ బాధ్యతలను నిర్వహిస్తున్నటువంటి ప్రతి స్వర్ణకార సంఘం కుటుంబ సభ్యులందరూ మన సిద్దిపేట పట్టణం పారుపల్లి వీధే కాకుండా సిద్దిపేట పట్టణంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, సకల పరిబల భరితం కావాలి అనేటువంటి పవిత్రమైనటువంటి సంకల్పం చేత లోక కళ్యాణం కొరకు, లోక రక్షణ కొరకు, అమ్మ అనుగ్రహం కొరకు, అమ్మ కటాక్షం కొరకు ఈ యొక్క సంకల్పించినటువంటి శతచండీ యాగం నిజంగా జీవితంలో ఈ యొక్క ఘట్టాన్ని చూస్తామో లేదో అనుకున్నటువంటి సందర్భం. కంటికి ఆనంద బాష్పాలు తప్ప నోటికి మాట రానటువంటి తరుణం ఇది. అంత మధురమైనటువంటి అనుభూతినిచ్చినటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా మనందరం కూడా సాష్టాంగ పాద ప్రమాణం చేస్తూ అమ్మాయి మాతాకి. ఓం జాతవేదసేసు నవామసో మమరాతీయతో నిదహాతి వేదః శరః పరిషదతి దుర్గాణి విశ్వా కావేవ సింధుం దురితాగ్నిః తామగ్నివర్ణాం తపసా తురంతీం వైరోచనీం దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
కనబడతలే.
అగ్నే త్వం పాలయానవ్యో అస్మాన్ స్వస్తి విరగ.